ఓం గం గణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మీకు నేను నారాయణాస్త్రం గురించి తెలియజేస్తాను. ఈ యొక్క నారాయణాస్త్రం చాలా శక్తివంతమైనటువంటి అస్త్రం. ఎందుకంటే అస్త్రాల్లో మనకు కొన్ని అస్త్రాలు తెలుసు. bramhastram, అదేవిధంగా పాశుపతాస్త్రం, నారాయణాస్త్రం, రామాస్త్రం, ఇలా. ఏమండి ఇవన్నీ పురాణాల్లో విన్నామండి. ఆ పూర్వకాలంలో ఏదో బాణాలు వదులుకునేవారు, అప్పుడు ఆ అస్త్రాలు పనిచేస్తాయి, ఇప్పుడే పనిచేస్తాయని చెప్పి మీ అందరికీ డౌట్ రావచ్చు. అంటే అప్పుడు యుద్ధాలు జరిగేవి కనుక ఆ యొక్క బాణం తీసుకొని వాళ్ళ యొక్క ఏదైతే అస్త్రాధిష్టాన దేవతకు సంబంధించినటువంటి మంత్రం ఉందో ఆ మంత్రాన్ని ఉచ్చారణ చేయగానే, అంటే పఠించగానే ఆ యొక్క శక్తి ఆ బాణంలోకి ఆవాహన అయ్యేది. అప్పుడు వాళ్ళు ఆ యొక్క ఏ ఉద్దేశంతో ఆ బాణాన్ని వదులుతారో ఆ యొక్క పని చేసి వచ్చేది ఆ అస్త్రం. కనుక ఎందుకంటే అస్త్రం అంటే పురాణాల్లో పురాతన కాలంలో చేసేదంటే ఇప్పుడు ఎవరున్నారండి అలాంటి వాళ్ళు? ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు. అస్త్రం కేవలం యుద్ధాలకి నశించి నాశనం చేసేయడానికే కాదు. ఒక అస్త్రం మీ దగ్గర ఉంది అంటే, ముఖ్యంగా ఈ నారాయణ అస్త్రం మీ దగ్గర ఉంది అంటే మీకు ఏమేమి జరుగుతాయో చెప్తాను. మీకు ముఖ్యంగా శత్రువులు మీ ముందు నిలవలేరు ప్రధానంగా. రెండవది, మీకు ఉన్నటువంటి సకల సమస్యలు one by one one by one అంటే ఒక్కొక్కటి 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 తొలగిపోతూ ఉంటాయి. మూడవది, మీకు భూ సంపద ఇలాంటివన్నీ కూడా దీనికి సంబంధించి ఇది మనం ఏదైతే ఒకసారి మనం ఉచ్చాటన చేసి మాకు తండ్రి ఇలాంటివి కావాలంటామో దాన్ని మనము చేజెక్కించుకోవడానికి కావాల్సినటువంటి అవకాశాలు మనకు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఏదో ఒక మనం భూమి కొనాలనుకున్నాం, లేదా మన శత్రువు మనం మనల్ని చాలా ఇబ్బందులు ఇబ్బందులు పెడుతున్నాడు, చాలా సమస్యలకు గురి చేస్తున్నాడు మనతో, లేదా మన మీద ఎవరో ఏదో ప్రయోగాలు చేస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా మీరు ఏం చేస్తారంటే ఈ మంత్రాన్ని చేసేటువంటి పద్ధతి ఉంటుంది, అది కూడా చెప్తారు రెండు నిమిషాల్లో. ఈ మంత్రాన్ని ఎవరైతే నిత్యం స్మరిస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ బాధలు ఉండవు. అదేవిధంగా ఒక గడ్డిపాస తీసుకుని మంత్రించి వదిలినా కూడా ఆ గడ్డిపాసే మహాశక్తివంతమైనటువంటి అస్త్రంగా మారుతుంది. అంత శక్తి ఉన్నటువంటి ఈ యొక్క నారాయణాస్త్రం చాలా అత్యంత అద్భుతమైనటువంటి అస్త్రం. అదేవిధంగా మన మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేస్తున్నారా, ఈ మంత్రాన్ని స్మరించండి, ఆ పక్కోడు ఇంకంతే. ఎందుకంటే వాడికి ఇంకా వాడికి ఇంకా లైఫ్ ఉండదు, జీవితం ఉండదు. రెండవది, మన మీద ఎవరన్నా లేనిపోయిన సమస్యలకు మనల్ని గురి చేయాలని మన ముందర మంచిగా మాట్లాడి మన వెనక మళ్ళీ ఏం చేస్తారో చెడుగా మనల్ని చిత్రీకరిస్తూ ఉంటారు. వాడి దగ్గర వీడి దగ్గర అందరి దగ్గర చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏమవుతుంది తెలుసా, వాళ్ళ వాక్కు రాను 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 ఏమైపోతుందంటే ఇతరులు వాళ్ళ వాక్కుని వినడానికి ఇష్టపడరు.
అంత అంటే వాళ్ళ వాళ్ళ మొహంలో ఆ యొక్క కళ క్షీణిస్తూ ఉంటుంది. అంటే వాడి ముఖం చూస్తేనే ఏ నేను చూసుకోవాలి అన్నట్టు అనిపిస్తుంది. అంటే అంత శక్తివంతమైనటువంటి ఈ యొక్క అస్త్రం. ఎందుకంటే మనం పురాణాల్లో చదువుకున్నాం, ఇక నారాయణాస్త్రాన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే గరుత్మంతునికి ఉపదేశించినట్లు, తర్వాత ఆ గరుత్మంతుడు ఎంతోమంది రాక్షసులను యుద్ధం చేసి గెలిచి ఈ యొక్క అస్త్రంతో గెలుపొందినట్లు, అదేవిధంగా ఆ ఇంద్రుడు కూడా ఎంతోమంది రాక్షసులను మట్టి మట్టి కలిపాడు ఈ యొక్క అస్త్రంతో. అలాంటి మహానుభావులు, మహనీయులు, దేవాది దేవతలే ఈ యొక్క మంత్రాన్ని చేశారు. మనం చేస్తే తప్పే ఉంది, ఒకసారి చేయండి, ప్రయత్నం చేయండి. ఏది మా చేత కాదు, మాకు రాదు, మాకు అవసరమా, మాకెందుకు, ఇదే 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 కాదు. ఎందుకంటే ఒకసారి దాన్ని చేస్తే దాంట్లో ఉన్నటువంటి శక్తి మనకు ఏ విధంగా సహాయం సహాయపడగలుగుతుంది. ఎందుకంటే మీకు అందరికీ తెలిసిన విషయమే, మనకు అశ్వత్థామ తెలుసు కదా, పాండవుల మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు ఈయన నారాయణాస్త్రాన్ని ఆకాశంలోకి వదలగానే అక్కడి నుంచి ఎన్నో వేల వేల లక్షల కోట్ల బాణాలు, కత్తులు, ఇలా వివిధ వివిధమైనటువంటి ఆయుధాలన్నీ కూడా వచ్చి పాండవ సైన్యాన్ని ఎంత ఇబ్బంది పెట్టాయో మనం చూసాం. ఒకసారి ఒక అస్త్రం, ఒక మంత్రం గురించి చెప్తే ఆ మంత్రం గురించి ఆలోచించండి, ఆ అస్త్రం గురించి ఆలోచించండి. చాలా మహా అద్భుతమైనటువంటి అస్త్రం ఇది. ఇప్పుడు అందరూ కూడా ఈ అస్త్రాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకొని మీరందరూ కూడా మంచిగా దీన్ని ఏం చేస్తారంటే ప్రతిరోజు పద్దెనిమిది సార్లు దీన్ని చదువుకోగలిగితే, లేదా ఇరవై ఒక్కసారి ప్రతిరోజు కూడా చదవగలిగితే తొందరగా సిద్ధిస్తుంది. లేదు ఎప్పుడైనా గ్రహణ సమయాల్లో, ఆదివారం అమావాస్య రోజు, అలాంటి రోజు కూర్చొని నూట ఎనిమిది జపం చేయగలిగితే మీకు అప్పటికే ఆ యొక్క శక్తి ఏమిటి అనేది మీకు తెలుస్తుంది. అంత అద్భుతంగా ఉంటుంది. కనుక అందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని చేయండి. కానీ కాకపోతే దీనికి నియమనిష్టలు లేవు. మీరు ఎప్పుడైతే చేస్తారో, అంటే దీక్షగా చేయాలనుకుంటారో అప్పుడు మాత్రం బ్రహ్మచర్యాన్ని పాటించండి. మీరు తొమ్మిది రోజులు చేస్తారా, పదకొండు రోజులు చేస్తారా, అన్ని రోజులు మాత్రం బ్రహ్మచర్యాన్ని పాటించండి. మాంసాహారాన్ని కొంచెం దూరంగా ఉండండి, సాత్విక ఆహారం తీసుకోండి. మిగతా రోజుల్లో మీ ఆహార అలవాట్లు మీవి, దానిపైన మీ ఇష్టం. అయితే కేవలం తొమ్మిది రోజులు లేదా పదకొండు రోజులు లేదా ఇరవై ఒక రోజులు మీరు ఎన్ని రోజులు దీక్ష చేయాలనుకున్నారో అన్ని రోజులు మాత్రం ఈ యొక్క నియమనిష్టను పాటించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు మీకు మంత్రం డిస్ప్లే చేస్తాను, ఒకసారి చూసుకొని చూసుకొని ప్రతి ఒక్కరూ కూడా స్క్రీన్ షాట్స్ తీసుకొని లేదా రాసుకోండి. మంచి ఈ యొక్క మంత్రాన్ని చేసి మహా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. ఓం శ్రీమాత్రే నమః.